నా పేరు నర్సిరెడ్డి అయిన నాది నల్లగొండ జిల్లా అయినందుకు నల్లగొండ గద్దరుగా నన్ను అందరూ పిలుస్తారు ముఖ్యంగా మీ అందరికీ తెలుసు ఈరోజు ఇంత దూరము జగన్ అన్నని దగ్గరగా చూసే అవకాశం అదృష్టం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది గతంలో హైదరాబాద్లో చూశాను మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను నేను తమ్ముడు మానుకోట ప్రసాద్ రాసినటువంటి పాట అన్న గురించి పేదల గడపల పొద్దు నువై వెలుగులు పంచుతవో ఆ కలి కడుపుకు మెతుకు నువై ఆకలి పంచుతవో పేదల గడపల పొద్దు నువై వెలుగులు పంచుతవో ఆ కలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చినవో లేని గుండెలకు నీడై నిలుచుతవో నిలుచుతావో అన్నే కదులుతావో బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావో బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు రాజన్న రాజ్యం స్థాపించ రణమై నిలిసినవు జగనన్నా నీ వెంట నిరుపేదల చేయుతో జగనన్నా మా వెంట నువ్వు ఉంటే కొండంత జగనన్నా నీ మాట జనవృద్ దయం గెలుచంటా జగనన్నా నీ మాట అభివృద్ధికి చేయుతా వైఎస్ఆర్ కలగన్నా కలలను పండించా వైఎస్ఆర్ కలగన్నా కలలను పండించా కన్నీరుందని కదిలొచ్చే ప్రజలను ప్రేమించా ఉర్రుమే ఉర్రుమై నిలిసినవోవో జగనన్నో ఉద్యమ కాగడవైనావో మా జగనన్నో కుట్రలు పన్నిన ముందడుగే వేస్తేవి జగనన్నో జనముతో నేను జనముల నేనని కదిలినవే అన్నా జన హృదయం గెలిచే నేతవు నువ్వే మా జగనన్నో జగనన్నా నీ వెంట నిరుపేదల చేయుతా జగనన్నా మా వెంట నువ్వు ఉంటే కొండంతో జగనన్నా నీ మాట జన హృదయం కలిసంట జగనన్నా నీ బాట అభివృద్ధికి చేయుతా బంధం కలిపి నువ్వు పిలిసే పిలుపులగమ్మతనం బంధం కలిసి నువ్వు పిలిసే పిలుపులగమ్మతనం భారం నడిసే మా కోసం తండ్రికి తగ్గ కొడుకువులే ఓహో జగనన్నా పేదల గుండెకు చప్పుడు మా జగనన్నో వైఎస్ఆర్ జెండకు వలసట ఉండదే మా ప్రజలతో కష్టాన్ని తీర్చినవి అన్నో నిన్ను నమ్మిన జనముకు సంక్షేమం నిన్ను నమ్మిన జనముకు సంక్షేమం సాక్ష్యం నువ్వు అన్నో జగనన్నా నీ వెంటా చేంటే కొండంతా జగనన్నా నీ మాట జన హృదయం గెలుసంటా జగనన్నా నీ బాట అభివృద్ధికి చేయుతా అదరని బెదరని రక్తమది అదరని బెదరని రక్తమది నడవదురాట అదరని బెదరని రక్తమది నడవదురాట నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట కుచెదలే పట్టదురా కుచెదలే పట్టదురా నీతిని మరసిరా ఉప్పెన తీరుగా వస్తాడురా కాసుకోండిగా నిప్పుకు చెదలే పట్టదురా నీతిని మరసిరా ఉప్పెన తీరుగా వస్తాడురా రా కాసుకోండిగా పిడికిలి ఎత్తిన నేలబడి కన్నది బిడ్డలరా నీ అర్పులు మోగే రాలేరా మళ్ళీ ఇక్కడ వైసీపీ విజయం పక్కాలే ఓహో జగనన్నా నీ వెంట నిలుపేదల చేయూత జగనన్నా నీ వెంట నువ్వు ఉంటే కొండంతో జగనన్న మా వెంట నువ్వు ఉండే కొండంతో జగనన్న నీ మాట జన హృదయం గెలుచంట జగనన్నా నీ బాట అభివృద్ధికి చేయూత ఈరోజు ఎన్నో పాటలు నేను పాడినప్పటికీ తెలుగు రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి దగ్గర కూడా పాడే అవకాశం మళ్ళీ రాలేదు ఆ రోజు ఆనాడు పెద్దలు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముందల పక్కన కూర్చుని మాట్లాడేటువంటి అవకాశం పాడే అవకాశం దొరికింది గతంలో ముఖ్యమంత్రులు అక్కడ కూడా ఎక్కడ కూడా నాకు అవకాశం వేయలేదు ఈరోజు నిండు మనసుతో మంచి మనస్థులని కవులను గాయకులను కళాకారులను ప్రేమించాలన్నటువంటి ఒక ప్రయత్నం ప్రేమ జగనన్న మీకు నిండుగా ఉన్నందుకు కూడా మా గాయకులందరి పక్షాన హృదయపూర్వక కృతజ్ఞత పూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ సో మచ్ కంచు కంఠం మరొక్కసారి జగన్ అన్న పాటతో ఇక్కడ వినిపించినందుకు ధన్యవాదాలు సార్ ఎస్పెషల్ ఎందులో నాకైతే అదరని బెదరని రక్తం అది నడవదురాట ఆ అక్షరాలకి రూపం మీరే కనిపిస్తారు సార్ అవి జస్ట్ మీకోసం పుట్టాయి అంతే అద్భుతమైన లైన్స్ రాసిన మానుకట ప్రసాదన్నకు కూడా ధన్యవాదాలు ఇప్పుడు పాట మాట అన్నాను పాట మాట మ్యూజిక్ డైరెక్షన్ అన్నీ కలగలిపి ఆల్రౌండర్గా ఇండస్ట్రీలో తనకంటూ ఒక సుస్థిరమైన స్థానాన్ని